మన రక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు చెల్లిస్తున్నాను. ఈ దినము దైవ మర్మములోని కొంత భాగము. దేవుడు జయించువారు అని ఒక గుంపును లేపుతున్నాడు. వీరు గొప్ప శ్రమలను, వేదనలను, భారములను భరించవలసిన వారు. వీటన్నిటిని ద్వారా వారు దేవుని అనుగ్రహం పొంది ఆయన రాజ్యములో ఎవరునూ ఊహించలేని, నిరీక్షించలేని గొప్ప స్థానములోనికి వారిని ప్రవేశపెట్టవలనన్నదియే దేవుని ఉద్దేశం. మనమందరము జయించువారముగా ఉండవలనని దేవుడు కోరుచున్నాడు. జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును. నేను అతనికి దేవుడనై ఉందును, అతడు నాకు కుమారుడై ఉండును. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 7వ వచనం. ఈ గుంపులో, అనగా జయించే గుంపులో నీవు, నేను, మనము, మన కుటుంబాలు, మన సంఘము, మన బంధువులు, మన స్నేహితులు, మన ఇరుగు పొరుగు వారు ఈ జయించే వారి యొక్క గుంపులో ఉండుట ఎంత గొప్ప భాగ్యం కదా. ఆ భాగ్యం కొరకై మనము ప్రార్థన చేయవలసిన వారముగా, ప్రయాసపడవలసిన వారముగా ఉంటున్నాం. ప్రభు అట్లు మనకు సహాయం చేయనుగాక. ఎడారిలో సెలయేర్ల గురించి కూడా నడిపింపు కోసం నువ్వు ఆయన దగ్గరికి వెళ్తే నిన్ను ఆయన నడిపిస్తాడు. కానీ నీ సగం నమ్మకాన్ని, అసంపూర్ణ విశ్వాసాన్ని ఆయన సహించడు. సగం నమ్మకము, అసంపూర్తి అయిన విశ్వాసాన్ని దేవుడు సహించడు. పూర్తి నమ్మకము, సంపూర్ణ విశ్వాసము దేవుడు మన నుండి కోరుకుంటాడు. నీ పట్ల ఆయన చిత్తం ఏమిటో, నిన్ను నడిపించబోయే దారి ఏమిటో ముందుగానే నీకు తెలియజెప్పడు. ఆయన చూపించినంత మట్టుకు నువ్వు లేదా మనం విశ్వాసంతో, ఉల్లాసంతో నడిచి వెళ్తే ఇంకా ముందుకు వెళ్ళవలసిన దారిని కనుపరుస్తాడు.
చీకటి రాత్రిల్లో చిరుదీపం తోడు కూడా లేక నా నావ ఏ ఒడ్డుకు చేరిందోనంటూ రేయంతా కునుకు లేక ఆందోళన పడ్డాను. నా నావికుడికి దూర తీరాల్లోని నా గమ్యమేమిటో నాకంటే బాగానే తెలుసు. ప్రైజ్ లార్డ్ అందరికీ. Thank you.